మచిలీపట్నం శ్రీ కీ కీర పంఢరి క్షేత్రంలో మూడు వందల యాభై ఏళ్ల క్రితం నాటి వృక్షం. దీని గురించి కూడా ఈ క్షేత్రంలో చాలా బాగా రాసి ఉంది. అసలు మంచి పండరీపుర క్షేత్రంలో ఎలా అయితే ఎంత విస్తారంగా అయితే ఉందో అంత విస్తారంగా అంత పెద్ద క్షేత్రం ఇది. అసలు చూసి తీరాలి. విగ్రహం ఎంత బాగుందో, చక్కగా దగ్గరగా చేత్తో మనం ముట్టుకుని దివ్య దర్శనం చేసుకోవచ్చు. ఇది బయట, లోపల తీయడానికి లేదు, అందుకని బయట తీస్తున్నాను. ఎంతో అద్భుతంగా ఉంది గుడి, చాలా పెద్దది. చుట్టూరా మొత్తం మొత్తం అన్ని దేవత గుడి ప్రాంగణాలే ఇవన్నీ కూడా. మొత్తం చుట్టూరా దేవత ప్రాంగణాలు ఉన్నాయి. ఆ లోపల గుడిలో ఎంతో వైశాల్యంగా ఉంది. చాలా చాలా దివ్యక్షేత్రం. దీనికి ఎంతో మహత్యం ఉంది. అక్కడ చదివాం కదా ఇందాకలా. కాబట్టి వీలున్న వాళ్ళందరూ కూడా చిలకలపూడి అక్కడికి వచ్చినప్పుడు ఈ గుడి దర్శనం చేసుకుని వెళ్ళండి.